shivapanchayatana అంటే మధ్యలో మహేశ్వరుడు ఉంటాడు, విష్ణు పంచాయతనం అంటే మధ్యలో విష్ణువు ఉంటాడు, అలా దేవీ పంచాయతనం అంటే మధ్యలో అమ్మవారు ఉంటారు. ఇలా ఈ పంచాయతన పద్ధతిలో ఇది shivapanchayatana ఆలయం అన్నమాట. ఇది దీని ప్రత్యేకత.
ఒకప్పుడు ఇది మొత్తం అడవి ప్రాంతం సార్. ఇక్కడ చెట్లు, చేమలు, గుట్టలు, రాళ్ళు చాలా ఉండేటివి. వాటిలో ఒక చిన్న విగ్రహం మాత్రం ఇక్కడ ఉండేది.
ఇక్కడ దేవాలయం ప్రతిష్ఠించింది సరిగ్గా కరెక్ట్గా చెప్పాలంటే అక్కన్న మాదన్న కాలంలో ఇక్కడ దేవాలయం ప్రతిష్ఠ జరిగిందని ఇతిహాసం.
బాణలింగ రూపంలో ఇక్కడ మనకు చంద్రవంక అంటే పైన చంద్రశేఖరుడుగా మనకి ఆయన దర్శనమిస్తూ.
Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఆలయం హైదరాబాద్లోని అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటని చెప్పొచ్చు. అది ఎల్బీ నగర్ నుంచి అంటే 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉండే vanasthalipuram shantinagarలో కొలువై ఉన్న Sri Parvati Sametha Someshwara Swami ఆలయం. మరి ఎల్బీ నగర్ నుంచి ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలో ఒకసారి చూద్దాం. మీరు ఎల్బీ నగర్ నుంచి విజయవాడ రూట్లో విజయవాడ హైవే మీదుగా వస్తుంటే ఈ చౌరస్తా మీకు సుష్మా చౌరస్తా కనిపిస్తుంది. ఆటోనగర్ దాటిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి రైట్ సైడ్, ఇదే భాగ్యలత కమాన్ అంటారు దీన్ని, భాగ్యలత కమాన్. అయితే మనం ముందర యూటర్న్ తీసుకొని రావాలి. అంటే హయత్ నగర్ నుంచి ఇటు ఎల్బీ నగర్ వచ్చే వాళ్ళు కూడా ఈ భాగ్యలత కమాన్ దగ్గర లెఫ్ట్ తీసుకోవాలి. చూసారు కదా, ఇది భాగ్యలత కమాన్. ఇది shantinagar చౌరస్తా, లెఫ్ట్ సైడ్ యూనియన్ బ్యాంకు మీకు కనిపిస్తుంది. మీకు ఎదురుగా రోడ్లు డివైడ్ అయిపోతాయి, మధ్యలో మీకు ఒక షాప్స్ కాంప్లెక్స్ ఒకటి చిన్నది కనిపిస్తుంది. లెఫ్ట్ రోడ్లో నుంచి వెళ్ళి ఇక్కడ లెఫ్ట్కు తిరగడమే. చూసారు కదా, ఇదే shivalayam. మనం ఆలయాలను వెళ్ళి అలా దర్శించుకుంటాం తప్ప వాటి చరిత్రను ప్రాశస్త్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయం. అందువల్ల చాలా ఆలయాల గొప్పతనం ఏంటో మనకు తెలియకుండా పోతుంది. దానికి ఉదాహరణే ఈ హైదరాబాద్ శివార్లలో sahebnagar కల్వంచలో vanasthalipuram shantinagarలో కొలువై ఉన్న ఈ someshwaraswami దేవస్థానం. సుమారు 300 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయం యొక్క గొప్పతనం ఏంటో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. మీకు ముందు ఈ చెట్టు కనిపిస్తుంది. ఇక్కడ మీకు సుబ్రహ్మణ్య స్వామి, అదేవిధంగా నాగదేవతల విగ్రహాలు కనిపిస్తాయి.
ఆ తర్వాత ప్రధాన గోపురం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడే సూర్యోదయం అవుతుంది కాబట్టి చాలా అందంగా కనిపిస్తుంది ఆలయం. ముందు ధ్వజస్తంభం, ఆ తర్వాత ఆలయం ఈ విధంగా ఉంటుంది. ఎదురుగా మనకు సోమేశ్వరుడు కనిపిస్తుంటారు. చూసారు కదా, లోపల దివ్యంగా వెలిగిపోతున్నాడు స్వామి. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం సోమేశ్వరునికి అభిషేకం జరుగుతుంది. అప్పుడు చూడాలి స్వామిని, జన్మ తరించిపోతుంది అనిపిస్తుంది. మీరు చూడండి, తరించండి.
భవాయ చ రుద్రాయ చ రమాయ చ నమః శివే చ శివాయ చ నమః శీఘ్రయాయ శీఘ్రాయ చ నమః ఊర్మ్యాయ చ వత్సన్యాయ చ నమః స్రోతస్య చ
ఇక ఈ shivalayam యొక్క ప్రాశస్త్యం అంటే దీని యొక్క ప్రత్యేకత ఏందో మనం తెలుసుకుందాం. ఏంటంటే ఇక్కడ పంచాయతన పద్ధతిలో ఇక్కడ పూజా విధి జరుగుతుంది. ఓకే, పంచాయతన పద్ధతి విధి అంటే ఏంటి అని చాలామందికి అనుమానం ఉండొచ్చు. పంచాయతన పద్ధతి అంటే ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథంచ మహేశ్వరం పంచదేవాన్ స్మరే నిత్యం మహాపాతక నాశనం. అంటే ఈ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీరందరినీ పంచదేవతలు, పంచాయతనం అంటే పంచదేవతలు. సో ఎవరెవరు? ఆదిత్యం అంటే సూర్యుడు, అమ్మవారు, విష్ణువు ఎవరు మహావిష్ణువు, అదేవిధంగా వినాయకుడు, ఆ తర్వాత మధ్యలో మహేశ్వరుడు. ఇది శివ పంచాయతనం అంటే మధ్యలో మహేశ్వరుడు ఉంటాడు, విష్ణు పంచాయతనం అంటే మధ్యలో విష్ణువు ఉంటాడు, అలా దేవీ పంచాయతనం అంటే మధ్యలో అమ్మవారు ఉంటారు. ఇలా ఈ పంచాయతన పద్ధతిలో ఇది శివ పంచాయతన ఆలయం అన్నమాట. ఇది దీని ప్రత్యేకత. సో ఇక్కడ కూడా మనకు కనిపిస్తారు, మనకు వెనక ఇప్పుడు శివలింగము, పక్కనే అమ్మవారు కనిపిస్తున్నారు. అదేవిధంగా అమ్మవారు వాయువ్యం వైపు ఉంటారు. అదేవిధంగా ఇక్కడ వినాయకుడు కనిపిస్తారు నైరుతి వైపుకు. అదేవిధంగా ఇటు ఆగ్నేయం వైపుకు సూర్యుడు ఆదిత్యుడు ఉంటాడు. అంటే అదేవిధంగా ఈశాన్యం వైపుకు మహావిష్ణువు. సో ఇది అన్నమాట. అంటే ఈశ్వరుడు ఆకాశానికి ప్రతీక, ఆకాశతత్వం కలిగిన దేవుడు. అదేవిధంగా విష్ణువు జలతత్వం కలిగిన దేవుడు, వినాయకుడు పృథ్వీతత్వం కలిగిన దేవుడు, అదేవిధంగా ఇప్పుడు ఇటు సూర్యుడు అంటే అగ్నితత్వం కలిగిన దేవుడు, అది మనకు తెలుసు. సో వీళ్ళందరూ కూడా ఈ పంచాయతనం అనేది ఈ ఐదుగురు దేవతల్ని సమాహారం చేసి ఏర్పరిచిన విధి అన్నమాట. ఇది భగవత్ స్వరూపులైన ఆదిశంకరాచార్యులు ఏర్పరిచిన విధానం ఇది. ఈ శైవ వైష్ణవ మధ్య పోరాటం జరుగుతున్న క్రమంలో దాన్ని నివారించేందుకు అందరూ దేవతలు ఒకటే, అందరికీ సమాన ప్రాతినిధ్యం ఉండాలనే ఒకే ఒక్క మంచి ఉద్దేశంతో శ్రీ ఆదిశంకరాచార్యులు ఏర్పరిచిన పంచాయతన విధి ఇది అన్నమాట. సో ఇప్పుడు ఈ ఆలయం కూడా, ఈ సోమేశ్వర ఆలయం కూడా shivapanchayatana విధిలో జరుగుతున్న, అంటే పూజా పద్ధతి జరుగుతున్న ఆలయం అన్నమాట. సో ఇది ఇక్కడి ప్రత్యేకత. సో ఒక పంచాయతన ఆలయాన్ని మీరు ఎప్పుడైతే సందర్శిస్తారో మీ మహాపాతకాలన్నీ కూడా అంటే నివారించబడతాయి. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ ఆలయము ఇంత ప్రశస్తమైనది. సుమారుగా 300 సంవత్సరాల పైగా, అంటే 400 సంవత్సరాలు కూడా కావచ్చు అని అంటున్నారు. 300 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న ఆలయం ఇది. రజాకార్ల దాడులను సైతం తట్టుకొని నిలబడిన ఆలయం ఇది. అక్కన్న మాదన్నల కాలయం నుంచి కూడా ఉన్న ఆలయం అన్నమాట ఇది. సో ఇది ఇక్కడ ప్రత్యేకత.
ఈ పంచాయతీల దేవాలయంలో నవగ్రహ పూజ, నవగ్రహాలకు కావాల్సిన పూజ చేయడం, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, ఆయనకు పూజలు చేయడం, సుబ్రహ్మణ్య షష్ఠి, వినాయక చవితి, నాగుల చవితికి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నాయి. అలాగే ఏ పూజా కార్యక్రమం సరే ఇక్కడికి ఏ వ్యక్తి అయితే వచ్చారో, ఏ భక్తులైతే వచ్చారో, ఎవరైతే వాళ్ళ యొక్క అభీష్టమనాన్ని వారి కోరిక ప్రకారం ఇక్కడికి వస్తారో ఆ యొక్క కోరిక నెరవేరిన దాకా వాళ్ళు పూజ చేసుకొని, నెరవేరిన తర్వాత కూడా స్వామిని మళ్ళీ జ్ఞాపకం ఉంచుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళు నిత్య అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఇక ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయ ధర్మకర్త వంశస్థులు తరతరాల నుంచి ఈ స్వామిని సేవించుకుంటూ వస్తున్నారు. ఆ వంశస్థుల లెక్క ప్రకారం సుమారు 300 సంవత్సరాల నుంచి వారు ఈ సోమేశ్వరుణ్ణి చూస్తున్నారు. అయితే అంతకుముందు ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఆలయం ఉన్నది ఎవరికీ తెలియదు. ఆ లెక్కన ఈ ఆలయం ఎన్ని వందల ఏళ్ల కిందటిదో ఎవరికీ తెలియదు. అక్కన్న మాదన్న కాలం నుంచి, అంటే కుతుబ్ షాహీ నవాబు తానీషా కాలము లేదా అంతకు ముందడిదే కావచ్చని తెలుస్తోంది.
ఈ యొక్క దేవాలయాన్ని పుష్పగిరి పీఠాధిపతి అయినటువంటి శ్రీ అభినవోద్దండ స్వామివారి యొక్క సంస్థానంలో దీన్ని చేర్చడం జరిగింది. ఈ దేవాలయం సామా నరసింహారెడ్డి గారు ఆయన యొక్క ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఈ దేవాలయానికి వారు ధర్మకర్తలు. ఆ తర్వాత శ్రీశైలరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి గారు, సామా రంగారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి యథోచితంగా వాళ్ళ యొక్క శక్తి వరకు ఈ యొక్క దీనికి సహాయ సహకారం అందిస్తున్నారు. ఈ యొక్క దేవాలయం ప్రతిష్ఠించింది సరిగ్గా కరెక్ట్గా చెప్పాలంటే అక్కన్న మాదన్న కాలంలో ఈ యొక్క దేవాలయం ప్రతిష్ఠ జరిగిందని ఇతిహాసం.
ఇక్కడున్న ఎవరైతే ధర్మకర్త ఉన్నారో వారు చెప్పిన దాన్ని బట్టి.
ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా అడవి, చుట్టూ దట్టమైన చెట్లు పుట్టల మధ్య ఈ ఆలయం ఉండేదట. అది కూడా కేవలం ఈ గర్భాలయం వరకు మాత్రమే ఉండేది. అప్పుడు కూడా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకునేవారట. ఇక ప్రతి శివరాత్రికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారట. అయితే 1985లో ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తూ ఇదిగో ఇప్పుడు కనిపించేలా తీర్చిదిద్దారు. సో ఇది తెలంగాణలో ఉన్న ఒక పురాతన శివాలయాల్లో ఇది.
చాలా పురాతన శివాలయాలు ఒకటి. ఇది మాత్రం కంపల్సరీ చెప్పగలను నేను, ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే ఉన్నాను. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే నాది. ఒకప్పుడు ఇది మొత్తం అడవి ప్రాంతం సార్. ఇక్కడ చెట్లు చేమలు గుట్టలు రాళ్ళు చాలా ఉండేటివి. వాటిలో ఒక చిన్న విగ్రహం మాత్రం ఇక్కడ ఉండేది. చుట్టుపక్కల వాళ్ళు డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్గా పూజలు చేసుకొని వెళ్ళేవారు. సో తర్వాత తర్వాత కాలనీ పెరగటం వల్ల, కాలనీ సభ్యులు పెరగటం వల్ల, దీనికి వాళ్ళు కార్యకర్తలు రావటం వల్ల వాళ్ళు డెవలప్ చేస్తూ వచ్చారు గుడిని.
మరి ఈ మూర్తి సోమేశ్వరుడుగా ఎందుకు పిలువబడుతున్నాడు అంటే,
ఒక శతాబ్ది పూర్తయితే ఆ యొక్క క్షేత్రం జ్యోతిర్లింగమయంగా అవుతుందని చెప్పి చెప్పబడుతున్నది. అటువంటి 3 శతాబ్దాలకు పైగా పూర్తి చేసుకున్న యొక్క దేవస్థానం సోమేశ్వర స్వామి వారు. బాణలింగ రూపంలో ఇక్కడ మనకు నర్మదా బాణయుక్తమైనటువంటి బాణ రూపంలో చంద్రవంక అంటే పైన చంద్రశేఖరుడిగా మనకి ఆయన దర్శనమిస్తూ భక్తుల యొక్క కామిదాతాలన్నీ కూడా నెరవేరుస్తున్న భగవంతుడిగా ఇక్కడ ఈ యొక్క క్షేత్రం వెలసి ఉన్నది. ఆ శివలింగ రూపంలో మన మానవ శరీరం ధరించినటువంటి మనకు ఒక పేరున్నట్టుగా పరమేశ్వరుడికి చంద్రశేఖరుడని లేదా సోమేశ్వరుడని భీమేశ్వరుడని ఆ పిలుచుకుంటూ ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఉపయుక్తంగా అప్పుడు ప్రతిష్టాపన చేసేటప్పుడు ప్రాణాధారం, ప్రాణాన్నిచ్చేది అమృతం, ప్రాణాన్ని నిలబెట్టేది. అటువంటి అమృతం ఇచ్చేటువంటి పేరు సోమము అని పేరు. అటువంటి సోమంతో కూడుకున్నటువంటి ఈశ్వరుడు కనుక సోమేశ్వరుడిగా పేరుగాంచాడు.
ఏదైనా జాతర కానీ, ఏదైనా శివరాత్రి కానీ, మళ్ళా కార్తీక పౌర్ణమి కానీ కొంత వేల జనాలు వస్తారు.
ప్రధానంగా పర్వదినాల్లో కార్తీక మాసము, మహాశివరాత్రి ప్రత్యేకమైన దినాల్లో విశేషమైన పూజ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇందులో అర్చకులు నియమముగా నిష్ఠతో భక్తులకు భక్తిని ప్రజ్వలించేటట్టుగా వాళ్ళు అర్చన చేస్తారు. మన తాలూకా సంకల్పాలు ఏవైతే ఉన్నాయో స్వామివారికి మనం నిశ్చలమైన భక్తితో మనం ప్రార్థించినట్లయితే ఆయనే స్వయంగా వచ్చి మన చెయ్యి పట్టుకొని మనకు రక్షిస్తారు.
శివాలయము. మీరు శివాలయం ప్రదక్షిణ చేసే క్రమంలో ఏదైతే అభిషేకం చేసిన జలం బయటికి వచ్చే దగ్గర మీకు ఈ మూర్తి కనిపిస్తాడండి.
ఈయన చండీశ్వరులు, మీరు గుర్తుపెట్టుకోండి, ఈయన చండీశ్వరులు. ఎప్పుడైనా ప్రదోష కాలంలో ఈయనను దర్శించాలని చాలామంది అంటారు. అయితే ఈయనను దర్శించినప్పుడు మీరు ఖచ్చితంగా మాత్రం ఈ చండీశ్వరుణ్ణి దర్శించినప్పుడు మీరు ఖచ్చితంగా రెండు చేతులతో చప్పట్లు కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ చేతులు ఖాళీగా ఉన్నాయని చండీశ్వరునికి చూపించాలి. ఎస్, ఎందుకంటే చండీశ్వరుడు ఈ శివాలయాలకు రక్షకుడు. ఈ shivalayam నుంచి నేనేమీ తీసుకెళ్ళటం లేదు ప్రసాదం తప్ప అని నిరూపించుకోవడం కోసం ఈ చండీశ్వరుని దగ్గర రెండు ఖాళీ చేతులతో చప్పట్లు కొట్టాలి. అది మనం తెలుసుకోవాల్సిన ఇంకొక నియమం, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు చండీశ్వరుని దగ్గర, అంటే ఈ అభిషేక జలం బయటికి వచ్చే దగ్గర ఈ స్వామి కొలువై ఉంటాడు కదా, అక్కడ మీరు ఈ ప్రయత్నం చేయండి. అదేవిధంగా శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొన్ని పద్ధతులు పాటించాలంటారు. దీన్ని సోమసూత్రం అని కూడా అంటారు. నేరుగా చుట్టూ తిరగకుండా ఈ చండీశ్వరుని వరకు వచ్చి మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ చండీశ్వరుని వరకు వచ్చి మళ్ళీ వెనక నుంచి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వచ్చి ఇలా 5 సార్లు చేయాలి అనేది ఒక నియమం అంటారు. సో ఈ శివాలయానికి సంబంధించి మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా మీ దర్శన పుణ్యఫలం ఏదైతుందో అది దక్కే అవకాశం ఉంది. ఇక మనం ఆలయం చుట్టూ విశేషాలు ఏంటో చూద్దాం. ఈ ఆలయం చుట్టూ కూడా ఉన్నాయండి మారేడు చెట్లు, జమ్మి చెట్లు ఉన్నాయి. ఇక్కడ మనకు యజ్ఞవాటిక, అంటే ఇక్కడ ఎప్పుడు హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ ఒక మండపం ఉంది. ఇది పూజా కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసిన మండపం ఇది.
యోగాత్ తస్యాపి హేరంబగురో ప్రసాదాత్ తదా.
ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చి నేరుగా ఈ శివలింగాన్ని స్వయంగా అభిషేకించుకోవచ్చు. omnamashivaya. ఇది వెనక వైపు. ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా కార్తీక పౌర్ణమి రోజు నిండిపోతుందండి. కొన్ని వందలు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు కార్తీక పౌర్ణమి రోజు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా ఈ మండపం, ఈ కళ్యాణ మండపం. దీన్ని అమ్మవారి ఆలయంగా మార్చే ప్రపోజల్ ఉంది. అతి త్వరలో ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా రాబోతుందని మనకు తెలుస్తుంది. ఇక ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా చూశారు కదా, ఈ విశాలమైన ఆవరణ మొత్తం కూడా కార్తీక పౌర్ణమి, శివరాత్రి ఉత్సవాల టైంలో నిండిపోతుంది. ఇక నవగ్రహాలు ఇక్కడ.
కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.
చూశారు కదా, vanasthalipuram shantinagar లో కొలువై ఉన్న ఈ someshwaraswami ఆలయం ప్రత్యేకత. ఇది చూసిన తర్వాత అయినా మీరు ఇప్పటి నుంచి ఏ ఆలయానికి వెళ్ళినా ఆలయం చరిత్రను, ప్రాశస్త్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే మన సంస్కృతి గొప్పదనం ఏంటో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీ భావితరాలకు కూడా మీరు అందించిన వారు అవుతారు. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala. అన్నట్లు omnamashivaya అనే కామెంట్ పెట్టడం మాత్రం మీరు మర్చిపోకండి.
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర. సర్వారిష్ట శాంతిరస్సు తదాస్తు.